పుణ్యమూర్తుల దివ్యగాథల నుంచి ఈ రోజున పుణ్యమూర్తుల దివ్యగాథల నుంచి ఈ రోజున మహమ్మద్ ప్రవక్త యొక్క చరిత్రలోని మిగతా భాగాన్ని విందాం. ఇస్రాయిలుల మత విశ్వాసం ప్రకారం అల్లాహ్ని తప్ప ఇంకెవరిని ఆరాధించకూడదు. ప్రతినిత్యం నమాజు చేయాలి. ఇతరులను గౌరవించాలి. దుర్మార్గులను అల్లాహ్ సహించడు. తన తప్పులను తెలుసుకొని త్రికరణ శుద్ధితో పశ్చాత్తాపపడిన వారిని అల్లాహ్ క్షమిస్తాడు. మరణించిన జంతువులను, పంది మాంసమును భుజించకూడదు. అంటే జంతువుని చంపి తినాలి అన్నమాట. అది మాంసం భక్షణ చేయాలి అంటే జంతువుని చంపి తినాలి, చంపి చచ్చిపోయిన దాన్ని మాత్రం తినకూడదు. రంజాన్ నెలలో తప్పనిసరిగా ఉపవాసం ఉండాలి. మరియు భార్యతో సంయోగం చేయకూడదు రంజాన్ మాసంలో. మద్యపానం చేయకూడదు, వ్యభిచారం చేయకూడదు, జూదం నిషిద్ధము. ఇతరులకు మేలు చేయాలి. మగవారికి ఆడవారికి సమానమైన హక్కులు కలవు. అనేక మంది దేవతలను విగ్రహాలను పూజించకూడదు. ఈ సృష్టికి అల్లాహ్ ఒక్కడే కర్త. దివ్య ఖురాను మహమ్మద్ ప్రవక్త రచించినది కాదు. అల్లాయే స్వయంగా ఖురానును మహమ్మద్ ప్రవక్తకు అందించాడు. ఈ సృష్టి స్థితి లయాలకు అల్లాహ్యే కారకుడు. అల్లాహ్ సప్తలోకాలను సృష్టి సృజించాడు. మహమ్మదు ప్రవక్తకు ముందుగా ఆదమును అల్లాహుగా భావించి పూజించారు. అంటే అంతకుముందు ఉన్న దేవుడు ఆదాం అనమాట అక్కడ వాళ్ళకి. ఆయన్నే అల్లాహ్ అని చెప్పి భావించి పూజించారు అంటున్నాడు. అంటే వీళ్ళు అల్లానే దేవుడు అంటున్నారు కదా, అందుకని ఆదమనే అల్లాహ్ అనుకుని అలా ఆదమని వాడు దేవుడు అన్నారు. కాబట్టి వీళ్ళు దాన్ని ఏం చేశారంటే ఆదమనే అల్లాహ్ అనుకుని పూజించారు అని చెప్తున్నారు. ఖురాను వెలుగులోకి వచ్చిన తరువాత అంతకు పూర్వమున్న పవిత్ర గ్రంథములు మరుగైపోయినవి. అంటే అందుకనే వాళ్ళు మరుగైపోవటం అంటే అన్నింటినీ సర్వనాశనం చేశారు. మన నలంద విశ్వవిద్యాలయం, తక్షశిల విశ్వవిద్యాలయంలో అవన్నీ కూడా తగలేశారు. అలా ఆరు నెలలు తగలబడ్డాయంటే అంటే అంతకుముందు పవిత్ర గ్రంథములన్నీ ఏమైనాయి? కనుమరుగైపోయినాయి. ఎలా కనుమరుగైపోయినాయి అంటే ఈ రకంగా. బైబిల్ కంటే ముందున్న గ్రంథాన్ని తౌరాత్ అంటారు. ఎవరి పాపకర్మలను వారు అనుభవించవలసి ఉన్నది. వ్యభిచారము చేసిన వారిని కఠినంగా శిక్షించాలి.
సాధారణముగా ముస్లింలు అస్సలాము అలైకుం లేదా లా ఇలాహ ఇల్లల్లాహి అను పదములను మర్యాద సూచకంగా వాడతారు. అస్సలాము అలైకుం లేదా లా ఇలాహ అల్లల్లాహి అనే పదాలను గౌరవ సూచకంగా వాడుతుంటారు. మనం శ్రీ అనే పదం, మహా అనే పదాలను గొప్పగా అని ఎట్లా వాడుతుంటాం అనుకోవచ్చు. అల్లాహ్ తన భక్తులను కాపాడును, దొంగతనము చేయు వారి చేతులను ఖండించను ఖండించాలి అని చెప్పాడు. మరి ఇక్కడ అది అమలు జరగట్లా మన దేశంలో. వాళ్ళు మనతో పాటుగా ఈ ఏ హక్కు వాళ్ళ మత గ్రంథం చెప్పినట్టుగా శిక్షలు మాత్రం వాళ్ళు అనుభవించరు. కానీ వాళ్ళు ఇక్కడ ఇంకా అధికంగా అనుభవిస్తున్నారు అన్నమాట హక్కులు అది వాళ్ళకి. అందుకనే కామన్ సివిల్ కోడ్ రావాలని చెప్పి మన వాళ్ళు చెప్పుకుంటున్నారు కదా, అంటే అందరికీ ఒకే చట్టం అని. ఆ చట్టం వర్తించదు అంటారు. మేము ఖురాన్ ప్రకారం అంటారు. ఆ ఖురాన్ ప్రకారం మరి మా మీ చట్టంలో మీరు అది కూడా చేర్చండి, దొంగతనం చేసిన వాళ్ళ చేతులు ఖండించండి అని అడగరు మళ్ళీ. అప్పుడేమో వాళ్ళు తప్పుకోవాలి. ఇక్కడేమో ఈ మత దీని ప్రకారం మీ చట్టాన్ని మేము అంగీకరించము, రాజ్యాంగాన్ని గౌరవించము, మేము పది మందిని కంటాము పిల్లలం, ఇవన్నీ చెప్తూ ఉంటారు. అంటే దేశ దేశ శ్రేయస్సు కంటే వాళ్ళు మత శ్రేయస్సే ముఖ్యంగా భావిస్తారనమాట. మతం కొంతమందికే సంబంధించి ఉంటుంది. అంటే ఒకే దేశంలో అనేక మతాలు ఉంటాయి కదా, మరి అందరికీ సంబంధించి ఉండదు కదా అది. కాబట్టి దేశంలో అందరూ ఉంటారు కాబట్టి అందరి క్షేమము అలాగే అందరితో పాటుగా దేశ అభివృద్ధికి మన అందరం సహకరిస్తేనే ఆ దేశం అభివృద్ధి పదంలోకి వెళుతుంది. లేకపోతే దేశం అభివృద్ధి పదం కుంటుపడుతుంది. ఇప్పుడు అందుకనే డెబ్బై ఏళ్ళయ్యి మన స్వాతంత్రం వచ్చినా మనం అటు చైనాతో పోటీపడి ఎదగలేకపోవటానికి కారణం ఇలాంటివే. అల్లా తన భక్తులను కాపాడుతాడు, దొంగతనం చేసేవారి చేతులు ఖండించాలి, భగవంతుని శరణ చేస్తే అతన్ని కాపాడుతారు. ఎవరైతే దుర్మార్గపు పనులు చేయునో అల్లాహ్ అతనిని అడ్డుకొనడు, అతను సాక్షిభూతుడు. అంటే ఆ చేసిన వాడు దుర్మార్గపు పనులు చేసిన వాడు వాడే తర్వాత అనుభవిస్తాడు అన్నమాట. ఎవరు చేసుకొనిన కర్మను వారు అనుభవించక తప్పదని చెప్పాను. ప్రతివారు నిరాడంబర జీవితము కలిగి ఉండాలి. మహమ్మద్ ప్రవక్త తండ్రి పేరు అబ్దుల్లాహ్, తాత పేరు అబ్దుల్ ముతల్లిబ్. అబ్దుల్ ముతల్లిబ్నకు పన్నెండు మంది సంతానం ఉన్నారు. వారిలో ఐదుగురు మాత్రము ప్రఖ్యాతిగాంచారు. ఈ ఐదుగురులో మహమ్మద్ ప్రవక్త యొక్క తండ్రి ఉన్నాడు.
పన్నెండు మందిలో ఐదుగురు ప్రఖ్యాతి కాస్తే ఐదుగురులో ఈ మహమ్మద్ ప్రవక్త యొక్క తండ్రి కూడా ఉన్నాడు. అబూ తాలిబ్ అనేవాడు మహమ్మద్ యొక్క పిన తండ్రి. ఇతను మహమ్మద్ ప్రవక్తను పెంచి పెద్ద చేశాడు. ఇతను గాక హజరత్ హంజా, హజరత్ అబ్బాస్, అబూల హబ్ అనే మరో ముగ్గురు పినతండ్రులు ప్రసిద్ధి చెందారు. మొత్తం పన్నెండు మందిలో ఐదుగురు ప్రసిద్ధి చెందితే నేను బాబాయిలు ఒక ముగ్గురును, ఇలా నాన్న ఒకరు. అందులో బాబాయిల పేర్లు ముగ్గురు పేర్లు ఇచ్చాడనమాట. ఇస్లాం అంటే శాంతి అని లేక దేవుని శరణం పొందుమని అర్థం. ముస్లిం అనగా ముమిన్ అంటే నమ్మేవాడు అని, అంటే దేవుని పట్ల విశ్వాసం ఉన్నవాడు, దేవుని నమ్మేవాడు అని. అంటే మహమ్మద్ ప్రవక్తను మహమ్మద్ అల్లాహ్ను మాత్రమే నమ్మేవాడు అని, దేవుని నమ్మువాడని అర్థం అనమాట. మహమ్మద్ అనగా స్తుతించబడిన వాడు. మహమ్మద్ అంటే అర్థం స్తుతించబడినవాడు. ఆరాధ్యుగా అల్లాహ్ తప్ప ఆరాధ్యుడు ఎవరునూ లేరు. మహమ్మద్ అల్లాహ్ ఒక్కడే ప్రవక్త. ప్రవక్త ఒక్కడే, దేవుడు ఒక్కడే, ప్రవక్త ఒక్కడే. అతడు ఒక్కడే ఆరాధ్యుడు. అంటే ఆ ప్రవక్త ఆ దేవుడే ఆరాధ్యుడు. మక్కాలో ఉన్న పెద్ద నల్లరాయిని కాబా అంటారు. దానిని మానవ జాతి మూల పురుషుడైన ఆదం స్వర్గము నుంచి తెచ్చి తన సంతతి వారికి ఇచ్చాడు అని ప్రతీతి. ఆదం సంతతి వాడైన అబ్రహాం ఇస్మాయిల్కు ఇచ్చాడని ముస్లింల నమ్మకం. ఖురాన్ అనగా పఠనం. ఈ మతస్థులకు కూడా నాలుగు విధములైన వేదముల లాంటి గ్రంథాలు ఉన్నాయి. అవి ఏంటంటే ఖురాన్ ఒకటి, రెండవది జబ్సు రెషరీఫ్ అనేది, మూడవది లూరీ రెషరీఫ్, నాలుగవది ఇంజలీ లెషరీఫ్. అంటే మనకు వేదాలు ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము ఉన్నట్లుగా వాళ్ళకి నాలుగు గ్రంథాలు పవిత్రమైన గ్రంథాలు ఉన్నాయి. అవే ఖురాన్, జబ్సు రెషరీఫ్, లూరీ రెషరీఫ్, ఇంజలీ రెషరీఫ్. మహమ్మద్ ప్రవక్త బోధించిన ముఖ్యమైన సిద్ధాంతాలు: భగవంతుడు ఒక్కడే, విగ్రహారాధన నిషేధము, దొంగతనము చేయరాదు, ఇతరులను దూషించరాదు, అసత్యము పలుకరాదు, మద్యపానము చేయరాదు, ప్రతిదినము నమాజు చేయవలెను, రంజాన్ పండుగ సందర్భంలో ఉపవాసము ఉండవలెను, ప్రతివారు మక్కాను దర్శించుకొనవలెను, పేదలకు దాన ధర్మములు చేయవలెను. ఈ సిద్ధాంతములను మానవుడిగా జన్మించిన ప్రతివాడు ఆచరించినప్పుడే మానవత్వానికి విలువ ఉంటుంది.
ఇందులో విగ్రహారాధన అనేది అటు క్రైస్తవము ఇటు ఇస్లాము నిషేధించినాయి. కానీ మనం దేవుడు ఒక్కడే అని మనం అంటున్నాం. ఆ ఒక్కడే అనేక రూపాల్లో వ్యక్తమయ్యాడు అని చెప్పుకుంటున్నాం మనం. అన్ని అసలు దేవుడికి రూపం లేదనే చెప్పుకుంటాం పై స్థాయికి వెళితే మనం కూడా. ఆ దేవుడు విద్యుత్ విద్యుత్ శక్తికి రూపం ఉందా అంటే విద్యుత్ శక్తికి రూపం లేదు. శక్తికి రూపం ఉండదు. ఇప్పుడు శక్తి భౌతికంగా ఒక రూపంలోకి వచ్చినప్పుడు దాన్ని ప్రదర్శితం అవుతుంది అంతే. బల్బులోకి వచ్చినప్పుడు వెలుగుగా ప్రసరితమవుతుంది, గ్రైండర్లోకి వచ్చినప్పుడు తిప్పే యంత్రంగా ప్ర ప్రదర్శితమవుతుంది. అలా రకరకాలుగా ప్రదర్శితమవుతుంది. అలాగే ఇస్త్రీ పెట్టెలోకి వచ్చినప్పుడు అది వేడిగా మనకి ప్రస ప్రదర్శితమవుతుంది. శక్తి ఒకటే. అన్ని పనిముట్లని మనం ఎలా వాడుకుంటున్నామో మనం కూడా ఒక దేవుడు ఒకడే, అలాగే దేశానికి ఒక్కడే అధినేత ఉన్నా ఆ అధినేత దగ్గరికి వెళ్ళలేము. ఆ పనులు కూడా కావాల్సిన పనులు, దేశంలో మనకు కావాల్సిన పనులన్నీ అధికారుల ద్వారా మనకి జరుగుతూ ఉంటాయి. అలా మనం ఆ దేవుడే ఇన్ని రూపాల్లో వచ్చి మనకి ఏది కావాలో ఆ దానికి సంబంధించిన రూపాన్ని మనం ఆరాధించి ఆరాధించినప్పుడు ఆ రూపం ద్వారా ఆ భగవంతుడే మనకి ఆ అనుగ్రహాన్ని ఇస్తాడు అని మనం చెప్తాం. అయితే మనం ఎవరిని శాసించం, అది వాళ్ళ మానసికంగా వాళ్ళని మార్పు తీసుకురావటానికి ప్రయత్నిస్తాం మనం. వాళ్ళు నిర్బంధంగా దీన్ని అనుసరించండి అని ఆ అనుసరణలో వెళతారు వాళ్ళు. అది తేడా. సరే, ఇలా ఒక పది సూత్రాలు ఆయన బోధించాడు. అందులో మనకు హిందుత్వానికి కొంచెం వ్యతిరేకంగా ఉండేది ఇది ఒకటే, విగ్రహారాధన నిషేధం అనేది ఒకటే. మిగతా అన్నీ కూడా మనం విగ్రహం అంటే విశేషముగా గ్రహించగల స్థానం. మనం ఏదైనా పనిచేసేటప్పుడు ఆ పనికి సంబంధించిన వ్యక్తిని చూసామనుకోండి, ఒక చరిత్ర చదివాం, ఆ చరిత్ర గొప్పది, ఒక వ్యక్తి చరిత్ర, ఆ వ్యక్తి చరిత్ర ఫోటో మనకు గుర్తొచ్చింది అనుకోండి, వెంటనే ఆయన చేసినటువంటి మంచి పనులన్నీ మనకు గుర్తొస్తాయి. ఆ మంచి పనులన్నీ మనం కూడా ఆచరించాలని చూస్తాం. కాబట్టి విగ్రహము అంటే విశేషముగా గ్రహించే స్థానము అంతే. మిగతా చోట్ల గ్రహిస్తాం, అక్కడ ఇంకా విశేషంగా గ్రహిస్తాం. అంటే స్ఫూర్తి, ఆ స్ఫూర్తి అలా మనసులో నిలబడుతుంది అనమాట. అది స్వస్తి. సరే, మన కార్యక్రమం ప్రకారం ఓంకారం ప్రారంభించండి.